హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you మిమ్మల్ని అంటూ చిరుకోపంగా సూర్య చంపపై చిన్నగా గిచ్చి ఏదో సీరియస్ విషయం అన్నట్టు చెప్పి I love you అంటారు, చాలా వెట్కారం మీకు అని మూతి తిప్పుకుంది. కోపంలో కూడా చాలా ముద్దుగా ఉంటావు తెలుసా, ఎంతంటే మాటల్లో చెప్పడం కష్టం, కానీ చేతల్లో చూపిస్తాను అని ఆమె పెదవుల్ని అందుకున్నాడు. టైం 12 అయింది. చిన్నగా మెలకువ వచ్చింది మహాకి. తను ఎలా ఉందో ఏంటో చూసుకుని మెల్లగా డ్రెస్ వేసుకుని చెదిరిన జుట్టుని నీట్గా దువ్వుకొని నుదుటిని బొట్టు పెట్టుకుని మంచం కేసి చూసింది. రెప్పవేయటం మర్చి ఆమెనే చూస్తున్నాడు సూర్య. ఏంటన్నట్టు కనుబొమ్మలు ఎగరేసింది. దగ్గరికి రమ్మని సైగ చేయగానే తల అడ్డంగా ఊపింది రానని. చూపుడు వేలు బెదిరించాడు కోపంగా. అతని దగ్గరికి వచ్చింది. రెడీ అవుతున్నావు ఎందుకు, బయటికి వెళ్తావా అంటూ ఆమెని తన మీద పడుకోబెట్టుకున్నాడు. అత్తమ్మ వాళ్ళు వస్తే భోజనం పెడదామని. ఒంటి గంట అయితేనే కానీ ఎవ్వరూ తినరు. నాన్న ఇంకా పొలం నుంచి రాలేదు కదా, కాసేపు ఇక్కడే ఉండు. అది కాదు సూర్యగారు. ఏంటి కాదు, చెప్పిన మాట విను మాహి. అమ్మ నాన్నకి ఫోన్ చేశావా? బుచ్ లేదు సూర్య గారు. ఫోన్ చేసి మాట్లాడు. అని ఫోన్ తీసుకుంది. ఓయ్ ఏంటి సూర్య గారు, ఇక్కడ విషయాలు ఏమీ అక్కడ చెప్పకు. ఏ విషయాలు? అర్థం కాక అడిగింది. అదే నాన్న తీసుకున్న నిర్ణయం గురించి. నేనెందుకు చెప్తాను, నాకు తెలీదా ఇక్కడ విషయాలు చెప్తే నా అత్తింటి గౌరవం దెబ్బతింటుందని అని విమలకి ఫోన్ చేసింది. హలో అమ్మ, ఎలా ఉన్నావు మహా? ఇంట్లో అందరూ బాగున్నారా? అల్లుడు గారు ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నాం అమ్మా, ఆయన పడుకున్నారు. భోజనం చేశారా? నాన్న ఎలా ఉన్నారు? నాన్న పొలానికి వెళ్ళాడు తల్లి. ఏ కూర వండావు? తిన్నావా లేదా? నా దగ్గరకి ఎప్పుడు వస్తావమ్మా? మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్ళు తిప్పే విధానం సూర్యకి బాగా నచ్చింది. ఆమె నడుము చుట్టూ చేతులు బిగించాడు. మందలింపుగా సూర్యవైపు చూసింది. ఏమాత్రం ఆమెను వదలకుండా మరింత గట్టిగా పట్టుకుని చంపలపై పెదవుల్ని ఆనించాడు. మాట్లాడుతున్నదల్లా షాక్ అయింది. నువ్వు అక్కడ జాగ్రత్తగా ఉండు. అల్లుడు ఏం చెప్తే అదే చేయి. చీటికి మాటికి కోపం పనికిరాదు. ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండాలి అంటే అస్సలు బాగోదు. పనిచేస్తూ ఉండు, మంచిగా అందరితో కలిసి ఉండు అని కూతురుతో ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. ఆ మాటలు వింటూనే సూర్య చేస్తున్న పనికి తనని తాను చాలా కంట్రోల్ చేసుకుని విమలతో మాట్లాడి ఇంకా ఉండబట్టలేక, అమ్మా నేను ఇంక ఉంటాను, నాన్నగారు వస్తే అడిగాను చెప్పు, సరేనా? సరే జాగ్రత్త అని విమల ఫోన్ పెట్టేయగానే కోపంగా చూస్తుంది. ఏంటా చూపు? మరి మీరు చేస్తుందేంటి సూర్య గారు? నేనేం చేశాను? అంతా నా చేతులే చేశాయి. నువ్వు పక్కన ఉంటే చాలు నా చేతులు కుదురుగుండవు అని నీకు తెలుసు కదా మహా మిమ్మల్ని అంటూ చిరుకోపంగా అతని చెంపని కొరికింది. మరుసటి రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి పూజ చేసింది మహా. సుజాతకి నీరసంగా ఉండటంతో పడుకుంది. వంటగదికి వెళ్ళి అందరికీ టీ పెట్టి మరో స్టవ్ పై ఇడ్లీ పెట్టింది. అమ్మ మహా. ఏంటత్తమ్మా టీ ఇవ్వలేదా? అయిపోతుందత్తమ్మా. కూరేమి చేయను? కూర ఏదోటి వండేయి తల్లి. ఈరోజు మీ బావగారికి మీ ఆయనకి క్యారేజీలు పెట్టాలి కదా, నీకు నచ్చింది వండేయ్. నేను ఈలోపు కూరగాయలు కట్ చేసిస్తాను. పప్పుచారు బెండకాయ వేపుడు పెట్టనా అత్తమ్మ? ఆ పంచేయి, నేను బెండకాయలన్నీ కోసిస్తాను అని అందరికీ గ్లాస్లో టీ పోసి పట్టుకుని వెళ్ళింది దేవి. టిఫిన్ ప్రిపేర్ చేసి మరో పక్క వంట చేసింది మహా. అన్నీ అయ్యేసరికి టైం 8 అయ్యింది. పనికి టైం అవుతుందని రెడీ అయి కిచెన్ రూమ్కి వచ్చాడు సూర్య. నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని స్టవ్ క్లీన్ చేస్తున్న భార్యను చూసి మనసులోనే మురిసిపోయాడు. ఓయ్ టిఫిన్ పెట్టేది ఉందా? నాకు పనికి టైం అవుతుంది అన్నాడు. ఆ వస్తున్నాను సూర్యగారు అని హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్లో టిఫిన్ పెట్టి సూర్యకిస్తూ, ఒక్క 5 నిమిషాలు సూర్యగారు, క్యారేజ్ పెట్టిస్తాను. సరే నా పని బట్టలు ఎక్కడ పెట్టావు కాస్త అవి తీసివ్వు మహా అని టిఫిన్ ప్లేట్ పట్టుకుని బయటికి వెళ్ళాడు. అమ్మ మహా అంటూ లోపలికి వచ్చింది దేవి. చెప్పండి అత్తమ్మ. వాళ్ళిద్దరికీ బాక్సులు నేను పెడతాను, ముందు నువ్వు టీ తాగు. తర్వాత తాగుతాను అత్తమ్మ, ఆయనకి ఇంకా పని బట్టలు తీయాలి. తీద్దువు, ఇంకా అరగంట టైం ఉంది కదా, మా కాస్త టీ తాగు, లేచిన దగ్గర నుంచి పనిచేస్తూనే ఉన్నావు అని మహాకి టీ ఇచ్చింది. ఎంత పని ఎంత పని ఉరుకులు పరుగులు ఉన్నా ప్రశాంతంగా టీ తాగాలి మహా, లేకపోతే తనకి తాగిన ఫీలింగ్ ఉండదు. సూర్యకి వాటర్ బాటిల్ ఇచ్చి ఇంకా వేయనా ఇడ్లీ? వద్దు చాలు, పని బట్టలు తీ, టీ తాగాక అప్పుడు తీ, కంగారు ఏం లేదు అని సూర్య తన గదికి వెళ్ళాడు. ఊపిరి పీల్చుకుని బయటికి వచ్చింది. అక్కడే అరుగు మీద కూర్చుంది. చల్లని గాలి తన ఒంటికి తాకగానే తనకి హాయిగా అనిపించి పూల మొక్కల్ని చూస్తూ టీ తాగింది.